Hi everyone, welcome to More Money Trading Education. ఈరోజు CDSL stock గురించి అగైన్ మనం ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే మనకు CDSLలో డబ్ల్యూ ప్యాటర్న్కి ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. ఎందుకంటే కంటిన్యూ డౌన్ ట్రెండ్ అయిన తర్వాత ఇక్కడ గమనించినట్లయితే నెక్స్ట్ దీనికన్నా లో ఫామ్ అవ్వకుండా ఈ విధంగా ప్యారలల్గా డబల్ బాటమ్ అనేది ఫామ్ అయింది. డబల్ బాటమ్ ఫామ్ అయిన తర్వాత ఇక్కడ గమనించండి, 1345 అబోవ్ సస్టైన్ అయితే, 1345 అబోవ్ సస్టైన్ అయితే మళ్ళీ మనకు ఈ విధంగా వచ్చే ఆపర్చునిటీ ఉంది. సో ఇది ఇలానే జరగచ్చని మనం ముందుగా ఎక్కడ చెప్పలేము. బట్ ఏమంటే ఛాన్సెస్ ఈ విధంగా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనము క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ని రెస్పెక్ట్ చేస్తే ఒకవేళ కొత్త బయర్స్ అక్కడి నుంచి ఫామ్ అయినారంటే, డబ్ల్యూ ప్యాటర్న్ ఎబోవ్ ఫామ్ అయితే ఖచ్చితంగా మనకు అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇది మనం ఎడ్యుకేషన్ పర్పస్ చేస్తున్నాము కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా క్యాండిల్స్ గురించి అవగాహన ఉండాలా, ప్యాటర్న్స్ గురించి అవగాహన ఉండాలా, ట్రెండ్ లైన్స్ గురించి అవగాహన ఉండాలి. ఏదైనా ఒక స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలాసార్లు మనం ఇదే మాట్లాడుకుంటుంటాం, నేను పెట్టిన తర్వాతే మార్కెట్ కిందికి వెళ్తుంది, నేను అమ్మేసిన తర్వాతే పైకి వెళ్తుంది. ఎందుకంటే ఈ విధంగా ఇప్పుడు డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ అయింది. మీరు ఎక్కడో హయ్యర్ వాల్యూలో కొన్నారు, మార్కెట్ ఫాల్ అయింది, మీకు అది తెలియక ఇప్పుడు ఎక్సిట్ అయిపోయినారు అనుకుందాం. ఇప్పుడే డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ అయింది, ఈ టైంలో మీరు ఎక్సిట్ అయితే ఇక్కడి నుంచి అగైన్ అప్ ట్రెండ్ ఉంటుంది. సో నేను అమ్మిన తర్వాతే అగైన్ మళ్ళీ మార్కెట్ అప్ ట్రెండ్ పోయిందని మీరు బాధపడతారు. సో ఈ విధంగా మీరు గమనించండి. ఇప్పుడు డౌన్ ట్రెండ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే కంటిన్యూగా డౌన్ ట్రెండ్ అనేది వచ్చేసింది. ఇది కూడా ఒక ట్రెండ్ లైన్ లాగే మనకు యూజ్ అవుతుంది ఈ ట్రెండ్ లైన్. సో ఇలా ఈ విధంగా ట్రెండ్ లైన్, ఇది ఒక ట్రెండ్ లైన్ కూడా మనం అనుకోవచ్చు. డబుల్ బాటమ్ తర్వాత మార్కెట్ ఈ విధంగా అప్ సైడ్ అయ్యి మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ అన్న అవ్వచ్చు, లేదా ఈ విధంగా బ్రేక్ అవ్వచ్చు. ఈ విధంగా బ్రేక్ అయితే ఈ యొక్క ట్రెండ్ లైన్ అబోవ్ బ్రేక్ అయినా కానీ నెక్స్ట్ మనం ఈ విధంగా ఇటు వరకు టార్గెట్ అయితే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమవుతుంది కదా డబుల్ బాటమ్ అంటే ఏంటి, ట్రెండ్ అంటే ఏంటి, ట్రెండ్ లైన్ అంటే ఏంటి అనేసి. సో ఈ విధంగా ట్రెండ్ గురించి, ట్రెండ్ లైన్స్ గురించి చూడండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేసాం CDSL మీద. ఎందుకంటే ఇప్పుడు ఒక కైండ్ ఆఫ్ డబ్ల్యూ ప్యాటర్న్ అనేది ఫామ్ అయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు అనుకోకుండా ఒక వీడియో చేయడం జరుగుతుంది. బాగా గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఈ వాల్యూ మనకు మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ అయింది. ఎప్పుడైతే ఈ మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ని అప్ సైడ్ మళ్ళీ సస్టైన్ అయితే మళ్ళీ మనం ఒక అప్ ట్రెండ్ చూసే అవకాశం ఉంది. ఇదంతా క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ బేస్ మీద నేను చెప్తున్నాను అండ్ సపోర్ట్ రెసిస్టెన్స్ బేస్ మీద చెప్తున్న క్లాస్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నాకున్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఫ్రెండ్స్, మనం ఒక ట్రేడింగ్ ఫ్యామిలీ. మన ఫ్యామిలీని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతకన్నా మీ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేయడం లేదు. వీడియో నచ్చితే మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.